నమస్కారం. ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులందరికీ నమస్కారాలు. మరి నా పేరు జి శాలరాజు, కృషి విజ్ఞాన కేంద్రం వెంకటరామన్నగూడెం డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం నందు కీటక శాస్త్ర విభాగంలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. మరి మనం ఈరోజు జీడి మామిడిలో ఎరువుల యాజమాన్యం, అదేవిధంగా నీటి యాజమాన్యం గురించి తెలుసుకుందాం. మనందరికీ తెలిసిందే, మనకు ఈ యొక్క తోట పంటల్లో జీడిమామిడి కూడా మన రాష్ట్రంలోనూ, అదేవిధంగా వివిధ రకాల మన గోదావరి జిల్లాలోను, మన శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో జీడిమామిడి ప్రధాన పంటగా మరి రైతులందరూ పండిస్తున్నారు. ముఖ్యంగా జీడి మామిడిలో ఎరువుల యాజమాన్యం చూసుకున్నట్లయితే మరి మొదటి సంవత్సరం ఈ యొక్క జీడిమామిడి మొక్కలకు మనకు సేంద్రియ ఎరువులు మాత్రమే మరి అందించవలసి ఉంటుంది. మరి సిఫారసు చేసినటువంటి ఎరువులను మనకు ఏడాదిలో రెండు దఫాలుగా ముఖ్యంగా మనము జూన్, జూలై, అదేవిధంగా ఆగస్టు, సెప్టెంబర్ మాసాల్లో మనం ఎరువులను అందించాలి. మనం ముఖ్యంగా ఈ యొక్క జీడి మామిడి చెట్లకు మరి ఎరువులను అందించడం కూడా మరి మొక్క చుట్టూ మొదలు చుట్టూ కూడా పాయింట్ ఐదు మీటర్ల నుంచి ఒకటి పాయింట్ ఐదు మీటర్ల దూరంలో సుమారుగా ఒకటి పాయింట్ ఐదు సెంటీమీటర్ల లోతు, మరి అదేవిధంగా రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వెడల్పు లాంటి గాడిలు మనం మొద మొక్క మొదలు చుట్టూ చేసుకుంటూ ఆ యొక్క గాడివిలో ఎరువులను మనం అందించి మరి మట్టితో కప్పివేయాలి. ముఖ్యంగా ఐదు సంవత్సరం ఉన్నటువంటి మన మొక్కలకు ఎరువులను మనం చూసుకున్నట్లయితే యూరియాను మనముకు పదకొండు వందల గ్రాములు ఒక్కొక్క చెట్టుకు, అదేవిధంగా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఏడు వందల యాభై గ్రాములు ఒక్కొక్క చెట్టుకు, అదేవిధంగా మ్యూరేట్ ఆఫ్ పొటాష్ రెండు వందల గ్రాములు ఒక చెట్టుకు, మరి అదేవిధంగా బాగా కుళ్ళినటువంటి పశువుల ఎరువు ఇరవై నుంచి ముప్పై కిలోలు ఒక చెట్టుకు అందించాలి. అదేవిధంగా నీటి యాజమాన్యం చూసుకున్నట్లయితే జీడి మామిడిని సాధారణంగా వర్షాధారిత పంటగా మాత్రమే మనము పండించడం జరుగుతుంది. కానీ ఒక క్రమమైన పద్ధతిలో క్రమంగా నీటి తడులు అందించినట్లయితే జీడి మామిడిలో మనము అధిక దిగుబడులు పొందవచ్చు. మరి మొక్కలు మనం పొలంలో నాటినటువంటి రెండు సంవత్సరాల వరకు కూడా కంపల్సరిగా చాలా తప్పనిసరిగా నీటి తడులు అనేవి మనము ఈ యొక్క జీడి మామిడి పంటకు అందించవలసి ఉంటుంది. మరి ముఖ్యంగా మనకు పిందె దశలోను అదేవిధంగా కాయ సైజు పెరిగే దశలో మనం నీటి తడులు అందించినట్లయితే ఈ యొక్క గింజ పరిమాణం సైజు పెరిగి అధిక దిగుబడులు పొందడానికి అవకాశంగా అవకాశం ఉంటుంది. మరి అదేవిధంగా ముఖ్యంగా మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ యొక్క జనవరి నుంచి ఏప్రిల్ నెలలో నీటి తడులు అందించినట్లయితే అధిక దిగుబడులు రావడానికి మనకు అవకాశంగా ఉంటుంది. మరి పారబెట్టే విధానంలో ఎక్కడైతే మనం నీ నీటిని అందించడానికి అవకాశం ఉంటుందో పారబెట్టే విధానంలో ఒక్కొక్క చెట్టుకు దాదాపుగా మనం రెండు వందల లీటర్లు పదహైదు రోజుల వ్యవధిలో నీటి తడులు అందించాల్సి ఉంటుంది. ఒకవేళ మనం డ్రిప్ ద్వారా మరి చెట్టుకు నీటి తడులు అందించవలసి ఉంటుంది ఉన్నట్లయితే ఒక చెట్టుకు సుమారుగా ఎనిమిది లీటర్ల నీటిని నాలుగు రోజుల వ్యవధిలో అందించినట్లయితే మనము దాదాపుగా అరవై శాతం వరకు నీటిని ఆదా చేయడం కాకుండా అదేవిధంగా అధిక దిగుబడులు, అదేవిధంగా నాణ్యమైన దిగుబడులు కూడా మనం ఈ యొక్క జీడి మామిడి తోటల్లో పొందవచ్చు. ఈ విధంగా మనము ఈ యొక్క జీడి మామిడి తోటలో ముఖ్యంగా అంట్ల ఎంపికను, అదేవిధంగా సూచించబడినటువంటి యొక్క ఎరువుల యాజమాన్యం, అదేవిధంగా ఈ యొక్క నీటి యాజమాన్యం చేపట్టినట్లయితే మనము నాణ్యమైన అధిక దిగుబడులు పొందవచ్చు. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్బీకే ఛానల్ వారికి ధన్యవాదాలు.